నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జోగులాంబ గద్వాల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో సీజనల్ వ్యాధులు మరియు జాతీయ నులి పురుగుల నిర్మూలనపై పత్రిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వైద్యాధికారిని శశికళ, అదనపు జిల్లా వైద్యాధికారి సిద్దప్ప మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన నిర్వహించే నులి పురుగుల దినోత్సవంకు కావలసిన అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందని, జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో నులి పురుగుల నివారణ మందులను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అనుమతి లేకుండా క్లినిక్లు, అలోపతి, నర్సింగ్, హోమియోపతి, యోగా వంటి వాటిలో వైద్యం అందించే వాళ్ళు విధిగా అనుమతి తీసుకోవాలని తెలిపారు. దీనితో పాటు రోగులకు సంబంధించిన ప్రతి వివరాలు, ఇన్, అవుట్, రిఫర్, సర్జరీ వంటి వివరాలు విధిగా ఉండాలన్నారు. సర్జరీలు జరిగే ఆసుపత్రిలో బయోమెడికల్ వేస్టేజ్ని వేరువేరుగా ఇవ్వాలని, లేని ఎడల 100% ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయని, చెత్త సేకరణలో విడివిడిగా ఇవ్వాలని అన్నారు.
మనకు అందరికీ తెలిసింది, ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయినాయి కాబట్టి మనకు కలుషితం ఆహారం కానీ, కలుషితం నీరు కానీ ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మనకు వెక్టర్ బార్న్ డిసీజెస్ అంటాం, అంటే మస్కిటోస్ బ్రీడ్ ఎక్కువ అవ్వడం వల్ల వచ్చే రోగాలు కూడా చాలా ఉంటాయి. దాంట్లో భాగంగానే మనకు ఏమంటే dengue cases, malaria cases, chikungunya cases ఇలాంటివి వస్తాయి. సో లాస్ట్ ఇయర్ మనకు డెంగ్యూ కేసెస్ 27 కేసెస్ వచ్చినాయి. ఈ ఇయర్ ఆల్రెడీ జనవరి నుండి ఇప్పటి వరకు 4 కేసెస్ వచ్చినాయి. అది దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేసామంటే ప్రతి పిహెచ్సిలో కూడా దీనికి కావాల్సిన ట్రీట్మెంట్ ప్లస్ దీనికి కావాల్సిన ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి పెట్టాము. ప్రతి కేసులో డెంగ్యూ కేసు ఇలాంటి సిచ్యువేషన్ని మనం ఎదుర్కోవడానికి సన్నద్ధంగా ఉన్నాము. కావాల్సిన మెడిసిన్స్ అందుబాటులో ఉన్న ప్రతి పిహెచ్సిలో. ఒకవేళ అక్కడ కంట్రోల్ కాని పక్షంలో మనం డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనం ఏం చేస్తామంటే ప్రతి ఏఎన్ఎం, ఆశా వర్కర్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. విలేజ్ లెవెల్లో హై రిస్క్ ఏరియా ఎలాగ మనం ఐడెంటిఫై చేయాలి, స్టాగ్నెంట్ వాటర్ని ఎలాగ మనము అక్కడ బ్రీడింగ్ అంటే మస్కిటోస్ పెరగకుండా ఎట్లా ఆపుకోవాలి అనేది కూడా మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎట్లా చేస్తారంటే ప్రతి హౌస్ టు హౌస్ విజిట్ చేస్తారు మన ఆశాస్. వాళ్ళు ఒక వారం రోజుల్లో యాక్షన్ ప్లాన్ చేసేసుకుని కంటిన్యూస్గా విలేజ్ మొత్తం కవర్ అయ్యేటట్టు చూస్తారు. ఈ కవర్ హౌస్ టు హౌస్ వెళ్ళినప్పుడు ఫీవర్ కేసెస్ ఎన్ని ఉన్నాయి, ప్లస్ బ్రీడింగ్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళ ఇంట్లో చెక్ చేసుకుని ఎవ్రీ ఫ్రైడే డ్రై డే చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలని మనం వాళ్ళ గైడ్లైన్స్ ఇచ్చాము. సో అదేవిధంగా మనం డిస్టిక్ యంత్రాంగం కానీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము అన్ని డిపార్ట్మెంట్ల కన్వర్జన్ అంటే కోఆపరేషన్ తీసుకుని ఈ డెంగ్యూ కేసులు ఎక్కువ రాకుండా, ప్రబలకుండా, ఒకవేళ వచ్చినా కూడా దాని తీవ్రత ఎక్కువ కాకుండా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you.
I'm Doctor Sasikala, incharge DMHO Gadwal. So మనకి గైడ్లైన్స్ ప్రకారంగా Clinical Establishment Act 2010, Rules 2011 ప్రకారంగా all clinics, labs, hospital, nursing homes, dental clinics, physiotherapy and all AYUSH dispensaries, clinics like Ayurvedic, homeo, Unani, yoga, naturopathy, Siddha, etcetera, all clinics should be registered, even including government hospitals, district hospitals, CHC, PHCs should be registered under this act in DMHO office. So next వచ్చేసి ఫైర్ సేఫ్టీ ఆడిట్ అనేది ప్రతి నర్సింగ్ హోమ్లో మనం చేసుకుంటున్నాము. ఇంకొకటి, రిజిస్ట్రేషన్ గైడ్లైన్స్ ఎలా ఉంటుంది అని అంటే, క్వాలిఫైడ్ డాక్టర్ ఎంబీబీఎస్ ఉండాలి. వాళ్ళ దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. తర్వాత వాళ్ళ అండర్ వర్క్ చేస్తున్న నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ వాళ్ళ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాలి. Biomedical certificate, pollution control certificate, fire safety cylinders or pipe line, NOC from fire departments. తర్వాత అక్కడ నర్సింగ్ హోమ్లో మెయింటైన్ చేయాల్సిన కొన్ని రిజిస్టర్స్ ఉంటుంది. OP, IP registers, OT registers, section register వేరు, నార్మల్ రిజిస్టర్స్ వేరు, referral in and out register, birth registers, case sheets, visitor registers, ఇవన్నీ రిజిస్టర్ యాక్ట్ ప్రకారంగా కరెక్ట్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. Next, PCPNDT Act 1994, Rules 1996 ప్రకారంగా scanning center, all scanning center ఎవరైతే స్కానింగ్ మిషన్ రన్ చేసో వాళ్ళందరూ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళు gynecologist, qualified radiologist or gynecologist ఉండాలి. TS registration is compulsory. Every month వీళ్ళు ఏం చేయాలంటే ఫామ్ ఎఫ్ ఫాము వాళ్ళ దగ్గర మెయింటైన్ చేస్తూ, ఆన్లైన్ కూడా సబ్మిట్ చేస్తూ మనకు ఒకటి కాపీ కంపల్సరీ ఇవ్వాలి. తర్వాత ANC ultrasound scanning register compulsory వాళ్ళు మెయింటైన్ చేయాలి. ఇంకొకటి, అందులో స్కానింగ్ రూమ్లో ఉండాల్సిన కొన్ని ఫోమ్ బోర్డ్స్ కానిటివి కొన్ని ఫొటోస్ అవన్నీ ఉండకూడనివి వస్తువులు కూడాను అక్కడ ఉండకూడదు. సో గైడ్లైన్స్ ప్రకారంగా అది స్కానింగ్ మిషన్ అనేది మీరు వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. సో కమింగ్ టు ఆర్ఎంపీ, వీళ్ళు ఒకటి ఆర్ఎంపీ వాళ్ళు ఓన్లీ నేమ్ బోర్డు ఉండకూడదు. నేమ్ బోర్డు ఓన్లీ ప్రథమ చికిత్స కేంద్ర ఆర్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ మాత్రమే ఉండాలి. డాక్టర్ సైన్ కానీ, క్లినిక్ అని సింబల్ కానీ, ప్లస్ సింబల్ కానీ అవన్నీ ఏం పెట్టుకోకూడదు. వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాయకూడదు, రెఫరల్ స్లిప్ రాయకూడదు. ఓన్లీ వాళ్ళు ఏం చేయాలంటే only just first aid treatment, అంటే ఏదైనా మైనర్ ఇంజురీ అయింది అని అంటే బ్యాండేజ్ కట్టడము, జస్ట్ పారాసిటమాల్ సింపుల్ టాబ్లెట్స్ ఇవ్వడం మాత్రమే చేయాలి వాళ్ళు. నెక్స్ట్ వాళ్ళు ఐవి ఫ్లూయిడ్స్ కానీ, వేరేది హై ఇంజెక్షన్స్ కానీ అవన్నీ వాళ్ళు చేయకూడదు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి క్లినిక్ సెటప్ లాగా కనపడకూడదు, జస్ట్ ఒకటి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాగా ఉండాలి అన్నమాట. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.